Hi, hello, నమస్తే. Welcome back to Doctor M T R Talks. ఈ వీడియో ద్వారా మనం స్మృతి విస్మృతి అనే చాప్టర్ గురించి చూద్దాం. అంతేకాకుండా డిఎస్సి టెట్ దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు psychology కి సంబంధించిన ఏదో ఒక వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఏపీ, తెలంగాణ డిఎస్సి రాసే మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, వారికి ఉపయోగపడవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం స్మృతి విస్మృతి ఈ టాపిక్ను రెండు వీడియోల ద్వారా వివరించ వివరించదలిచాను. టెట్ మరియు డిఎస్సికి ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈ టాపిక్ నుండి ఖచ్చితంగా బిట్టు అడిగే అవకాశం ఉంటుంది. స్మృతి స్మృతి రకాలు. ముందుగా స్మృతి. స్మృతి అంటే ఏమిటి? గుర్తుకు తెచ్చుకోవటం లేదా జ్ఞాపకంలో ఉంచుకోవటం. మనకు ఏదైతే గుర్తు ఉంటుందో దానిని మనం స్మృతి అని అంటాం. గతంలో నేర్చుకున్న విషయాలను తిరిగి జ్ఞాపకం తెచ్చుకోవడమే స్మృతి. స్మృతి అనేది అభ్యసనానికి తొలిమెట్టు. స్మృతి లేనిదే అభ్యసనం జరగదు. శాస్త్రీయబద్ధంగా స్మృతి గురించి పరిశోధన చేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త హెర్మన్ ఎబ్బింగ్ హౌస్. హెర్మన్ ఎబ్బింగ్ హౌస్ జర్మనీ దేశానికి చెందిన శాస్త్రవేత్త. ఇతను ఆన్ memory అనే గ్రంథంలో స్మృతి మీద తను చేసిన ప్రయోగాలన్నింటినీ గూర్చి ఆన్ memory గ్రంథంలో పొందుపరచడం జరిగింది. గత డిఎస్సిలో అడిగినటువంటి బిట్ ఏమిటంటే, ఆన్ memory అనే గ్రంథ రచయిత ఎవరు? హెర్మన్ ఎబ్బింగ్ హౌస్. మొట్టమొదట స్మృతి మీద శాస్త్రీయబద్ధంగా ప్రయోగం చేసిన వారు ఎవరు? జర్మనీకి చెందిన హెర్మన్ ఎబ్బింగ్ హౌస్. స్మృతి రకాలు: ఒకటి స్వల్పకాలిక స్మృతి, రెండు దీర్ఘకాలిక స్మృతి, మూడు బట్టి స్మృతి, నాలుగు తార్కిక స్మృతి, ఐదు క్రియాత్మక స్మృతి, ఆరు నిష్క్రియాత్మక స్మృతి, ఏడు సంసర్గ స్మృతి, ఎనిమిది రెడిగ్రేటివ్ స్మృతి. అంటే ఇదే న్యూ టెక్స్ట్ బుక్లో ఈ సంసర్గ స్మృతి, రెటిగ్రేటివ్ స్మృతి అంటే డిజావో మరియు జైగ్నోటిక్ ప్రభావం గురించి ఇవ్వడం జరిగింది. ఒకటి స్వల్పకాలిక స్మృతి. స్వల్పకాలిక స్మృతి అంటే స్వల్పము అంటే తక్కువ, అంటే తక్కువ కాల వ్యవధిలో గుర్తుండే వీటిని మనం స్వల్పకాలిక స్మృతిగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ఇతరుల ఫోన్ నెంబర్లు, బస్ టికెట్ నెంబర్లు, అలాగే సీట్ సినిమా హాల్ సీట్ నెంబర్లు, ఎగ్జామ్ హాల్ టికెట్ నెంబర్లు మొదలైనవి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆ డిఎస్సి ఎగ్జామ్ రాసి బయటికి వచ్చిన వెంటనే నూట యాభై క్వశ్చన్లకు ఎన్ని క్వశ్చన్స్ గుర్తుంటాయి? నూట యాభైకి నూట యాభై క్వశ్చన్లు గుర్తుంటాయా? ఉండవు కదా. కొన్ని క్వశ్చన్స్ మాత్రమే మనకు బాగా మైండ్లో గుర్తుంచుకోగలుగుతాము, కొన్నింటిని మర్చిపోతాం. ఈ విధంగా మనకు తాత్కాలికంగా అప్పటికప్పుడు చెప్పగలిగేవి, ఆ క్షణం మాత్రమే మనకు గుర్తుండే వాటిని స్వల్పకాలిక స్మృతి అని అంటారు. ఇక రెండవది దీర్ఘకాలిక స్మృతి. దీర్ఘకాలిక స్మృతి అంటే ఏమిటి? ఇక్కడ క్వశ్చన్లో ఆన్సరే ఉంది. దీర్ఘకాలికము అంటే ఎక్కువ సమయం, ఎక్కువ టైం, చాలా ఎక్కువ టైం మనం దేనినైతే గుర్తుపెట్టుకుంటామో, దేనినైతే మనం ఎక్కువ కాలం చెప్పగలుగుతామో దాన్ని దీర్ఘకాలిక స్మృతి అంటారు. చలన కౌశలాలు అన్నీ దీర్ఘకాలిక స్మృతి క్రిందకి వస్తాయి. అంటే చలన కౌశలాలు అంటే సైకిల్ తొక్కడము, ఈత కొట్టడము, తన వాళ్ళ పేర్లను చెప్పడము, ఇలాంటివండి. ఇక్కడ మనం ఇది ఇంపార్టెంట్ బిట్, గత డిఎస్సి టెట్లో కూడా అడిగారు. చలన కౌశలం ఏ స్మృతికి చెందినది? చలన కౌశలం ఏ స్మృతికి చెందినది అంటే దీర్ఘకాలిక స్మృతికి చెందినది. ఇక తర్వాత మూడవది బట్టి స్మృతి. కంఠస్థం ద్వారా గుర్తుపెట్టుకొని చెప్పడం. అంటే ఈ స్మృతి ద్వారా నేర్చుకున్న విషయాలు ఎక్కువసేపు గుర్తుండవు. అర్థంతో సంబంధం లేకుండా గుడ్డిగా కంఠస్థం పెట్టి వాటిని తిరిగి చెప్పడానికి చెప్పడానికి ఉపయోగపడేటటువంటి స్మృతిని ఏమంటారంటే బట్టి స్మృతి అంటారు. ఉదాహరణకు మనం చిన్నతనంలో నేర్చుకునే విధానం ఇదే. పద్యాలు నేర్చుకోవడము, ఎక్కాళ్ళు నేర్చుకోవడము మొదలైనవి. దీర్ఘకాలిక స్మృతిలో రిపీట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ కాలం గుర్తుంటుంది. బట్టి స్మృతిలో అప్పటికప్పుడు కంఠస్థం చేసి చెబుతాం కాబట్టి ఎక్కువ కాలం గుర్తుండదు. ఇది దీర్ఘకాలిక స్మృతికి బట్టి స్మృతికి ఉన్నటువంటి తేడా. దీర్ఘకాలిక స్మృతిలో ఏం చేస్తామంటే మనం రిపిటేషన్ అనేది ఉంటుంది. బట్టి స్మృతిలో కంఠస్థం పెట్టడం అనేది ఉంటుందన్నమాట. అంటే క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే, ఒక విద్యార్థి ఉన్నాడు, వాడు ఒక పద్యాన్ని చిన్నప్పుడు నేర్చుకొని మధ్యలో కూడా చదువుతూ ఇప్పటికి కూడా చదివి చెప్పగలుగుతాడు. ఇది ఏ స్మృతికి క్రిందికి వస్తుంది అంటే చిన్నప్పుడు నేర్చుకున్నాడు, మధ్యలో మళ్ళా చదివాడు అంటే రిపీట్ చేశాడు, ఇప్పుడు కూడా చదివాడు, దాన్ని స్పష్టంగా చెప్పగలుగుతూ ఉన్నాడు. ఇది ఏ స్మృతి కిందకి వస్తుందంటే దీర్ఘకాలిక స్మృతి.
అదే మరో పిల్లవాడు చిన్నప్పుడు చదివినాడు కానీ ఇప్పుడు చెప్పలేకపోతున్నాడు. ఇది ఏ స్మృతి అంటే చిన్నప్పుడు చదివాడు అంటే అప్పుడు కంఠస్థం చేశాడు, కానీ ఇప్పుడు చెప్పలేకపోతున్నాడు, ఎందుకంటే ఇక్కడ రిపీటేషన్ అనేది జరగలేదు. కాబట్టి ఇది ఏ స్మృతి అంటే బట్టి స్మృతి. అర్థం తెలియకుండా ఒక పిల్లవాడు గేయాన్ని చెప్పడం కూడా ఏ స్మృతి క్రిందికి వస్తుందంటే బట్టి స్మృతి క్రిందికి వస్తుంది. అలా కాకుండా గేయాన్ని అర్థవంతంగా నేర్చుకొని మరలా మరలా రివిజన్ చేస్తూ ఇప్పటికీ తప్పులు లేకుండా చెప్పడము ఏ స్మృతి క్రిందికి వస్తుందంటే దీర్ఘకాలిక స్మృతి క్రిందికి వస్తుందండి. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. తర్వాత నెంబర్ నాలుగు, తార్కిక స్మృతి. తార్కికము అంటే తర్కం, తర్కం చేయటము. తర్కం చేయడం అంటే ఆలోచించడము, అంటే మైండ్ పెట్టి ఆలోచించి సమాధానం చెప్పడంను తాత్కాలిక తార్కిక స్మృతి అంటారు. తార్కికము అంటే ఆలోచించి గుర్తుపెట్టుకోవడము. ఉదాహరణకు సంఖ్యలు, అంకెలు, లెక్కలు, సూత్రాలు, సిద్ధాంతాలను వివరించడము, సూత్రాలను రాబట్టడము, తేడాలను చెప్పడము లేదా ఉదాహరణలు రాబట్టడము మొదలైనవి. దీని మీద గత డిఎస్సిలో ఒక బిట్ అడిగాడండి, సూత్రాలను రాబట్టడము ఇది క్రింది వానిలో ఏ స్మృతి క్రిందికి వస్తుంది అని. సూత్రాలను రాబట్టడము, తేడాలు చెప్పడము, ఉదాహరణలు రాబట్టడము ఇవన్నీ కూడా తార్కిక స్మృతి క్రిందకి వస్తాయి. ఇక తర్వాత ఐదవది క్రియాత్మక స్మృతి. క్రియాత్మక స్మృతి అంటే ఇందులో క్రియ అంటే పని చేయటము, పని చేయటం ద్వారా గుర్తుపెట్టుకోవడమే క్రియాత్మక స్మృతి. పని చేయడం ద్వారా ఆలోచించి చెప్పడమే క్రియాత్మక స్మృతి. అంటే ఉదాహరణకు ప్రయోగాలు చేయటము, నిర్మాణాలను చేయటము, స్వయంగా చేసిన చేసి గుర్తుపెట్టుకోవటము, నాటకీకరణ ద్వారా గుర్తుపెట్టుకోవటము మొదలైనవి. ఇక్కడ దీని మీద కూడా బిట్టు ఇంపార్టెంట్ బిట్ ఏమిటంటే నాటకీకరణ ద్వారా గుర్తుపెట్టుకోవడం అనేది ఏ స్మృతి క్రిందికి వస్తుంది? ఏ స్మృతి అంటే క్రియాత్మక స్మృతి. తర్వాత ఆరవది నిష్క్రియాత్మక స్మృతి. క్రియాత్మక స్మృతి అంటే మనం స్వయంగా చేయడం ద్వారా గుర్తుపెట్టుకోవటం. నిష్క్రియాత్మక స్మృతి అంటే దానికి భిన్నమైనది. అంటే ఇక్కడ మనం స్వయంగా చేయం, ఎవరన్నా చెప్పడం ద్వారా గుర్తుపెట్టుకోవడం, లేదా వినడం ద్వారా గుర్తుపెట్టుకోవడం, లేదా చదవడం ద్వారా గుర్తుపెట్టుకోవడం. అంటే ఉదాహరణకు ఉపాధ్యాయుడు పాఠం చెప్పడం ద్వారా అందులోని విషయాలను మనం గుర్తుపెట్టుకోవటము.
ప్రవచనాలు వినడం ద్వారా గుర్తుపెట్టుకోవటము, సాంగ్స్ వినడం ద్వారా గుర్తుపెట్టుకోవటం, ఇవన్నీ కూడా నిష్క్రియాత్మక స్మృతి క్రిందకి వస్తాయి. అంటే మన ప్రమేయం లేకుండా జస్ట్ చూడడం, వినడం, మాట్లాడడం ద్వారా గుర్తుపెట్టుకోవడానికి గుర్తుపెట్టుకోవడాన్ని ఏమంటారంటే నిష్క్రియాత్మక స్మృతి అంటారు. నేరుగా మనం చేయడం ద్వారా గుర్తుపెట్టుకుంటే అది క్రియాత్మక స్మృతి. అలా కాకుండా వినడం ద్వారా, చూడడం ద్వారా గుర్తుపెట్టుకోవడం అనేది నిష్క్రియాత్మక స్మృతి. ఇది ఈ రెండింటికి ఉన్నటువంటి తేడా అండి. అంటే ఉదాహరణకి ఇక్కడ ఒక చూద్దాం. విద్యార్థి తనంతట తాను చదివి లేదా ఉపాధ్యాయుడు చెప్పడం ద్వారా గుర్తుపెట్టుకోవడం ఏ స్మృతి అంటారు? ఇది ఉపాధ్యాయుడు చెప్పడం ద్వారా విని గుర్తుపెట్టుకుంటాడు కాబట్టి ఇది నిష్క్రియాత్మక స్మృతి. ఇక తర్వాత న్యూ టెక్స్ట్ బుక్లో డిజావో జైగ్నోటిక్ ప్రభావం కూడా ఇచ్చున్నారండి. డిజావో డిజావో అనేది ఫ్రెంచ్ పదం. డిజావో అనేది అంటే మిథ్యా ప్రతిబింబం. ఇది కొంచెం ఇంపార్టెంట్ బిట్టండి. డిజావో అనేది ఏ భాషా పదం అంటే ఫ్రెంచ్ భాషా పదం. డిజావో.